మనం రావి చెట్టుకు ఎందుకు పూజ చేస్తామో తెలుసా? జ్యేష్ఠాదేవి ఎంతో బద్ధకస్తురాలు కావటంతో ఉన్న చోటు నుండి కదిలేది కాదు. లక్ష్మీదేవి కష్టపడే తత్వంతో చలాకీగా ఉండేది. కాబట్టి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నాడు. అప్పటి వరకు తనతో కలిసి ఉన్న చెల్లెలు వెళ్లిపోవటంతో జ్యేష్ఠాదేవి ఒంటరిగా మారిపోయింది. అది చూసి లక్ష్మీదేవి బాధపడుతూ సరైన వరుణ్ణి వెతకమని శ్రీ మహావిష్ణువుని కోరింది. దాంతో దారిన పోయే దరిద్రాన్ని ఎవరు నెత్తి మీద పెట్టుకుంటారని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ప్రశ్నిస్తాడు. మునులు మహర్షులు నిత్యం తపస్సులోనే ఉంటారు కాబట్టి జ్యేష్ఠాదేవి బద్ధకాన్ని పట్టించుకోరని లక్ష్మీదేవి చెప్పటంతో శ్రీ మహావిష్ణువు జ్యేష్ఠాదేవిని ఒక మహర్షికిచ్చి వివాహం చేస్తాడు. కొన్నాళ్లకి ఆ మహర్షి జ్యేష్ఠాదేవి బద్ధకానికి విరక్తి చెంది జ్యేష్ఠాదేవిని శాశ్వతంగా వదిలిపెట్టి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతాడు. అలా మళ్ళీ ఒంటరిగా మారిన జ్యేష్ఠాదేవిని శాశ్వతంగా ఒక రావి చెట్టులో ఉండమని చెప్పి ప్రతి శనివారం లక్ష్మీదేవితో పాటు అక్కడ ఉంటానని ఆ మహావిష్ణువు జ్యేష్ఠాదేవికి మాట ఇచ్చాడు. అందుకే ప్రతి శనివారం రావి చెట్టుకి పూజ చేస్తారు.